మిత్రమా, జీవితం మనకు ఎప్పుడూ ముందే చెప్పదు. పలానా చోట నువ్వు గెలుస్తావు, పలానా చోట నువ్వు ఓడిపోతావని. జీవితం ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది, అది మనకు అర్థమయ్యేంత వరకు. కొన్ని రోజులు ఏం చేసినా ఫలితం కనిపించదు. అప్పుడు మన మనసులో ఒకే ఒక్క మాట, నేను చేస్తున్న ప్రయత్నానికి అర్థం ఉందా? ఈ ప్రశ్నే చాలామందిని ఆపేస్తుంది. కానీ ఆ ప్రశ్నే కొంతమందిని ముందుకు నడిపిస్తుంది. ఒకసారి ట్రై చేయి అని చాలామంది మనకు చెప్పేవాళ్ళు ఉన్నారు. అదే 10 సార్లు ఓడితే మళ్ళీ ట్రై చేయి అని మన మనసు కూడా చెప్పదు. ఎందుకంటే ఒక్కసారి ఓడిపోవడం బాధ అనిపించదు, కానీ 10 సార్లు ఓడిపోవడం మనకు బాధగా అనిపిస్తుంది. అలాగే మన ఓపికను పరీక్షిస్తుంది. అక్కడే సహనం అవసరం. సహనం అంటే ఎదురు చూడడం కాదు. సహనం అంటే ఫలితం లేకున్నా పని ఆపకపోవడం. ఈ ప్రపంచంలో అత్యంత అద్భుతమైన ఫలితాలు అత్యంత ఆలస్యంగా వస్తాయి. ఎందుకంటే అవి సాధారణంగా అందరికీ అంత ఈజీగా రావు. మనలో చాలామంది ఈరోజు బాధపడుతున్నాం అంటే అది ఈ రోజు వల్ల కాదు, నిన్నటి రోజు వల్ల, పోయిన అవకాశాల వల్ల, మాట నిలబెట్టుకొని మనుషుల వల్ల, మన చేతుల్లో నుంచి జారిపోయిన విషయాల వల్ల. మనసు ఒక జైలు లాంటిది. అందులో మనమే పోయిన వాటిని బంధించుకొని తాళం వేసుకొని రోజూ దాని లోపలే కూర్చుంటాం. కానీ నిజమేంటంటే పోయినది తిరిగి రాదు. గడిచిన కాలం మళ్ళీ నీ కోసం ఆగదు. వాటిని వదిలేయడం ఓటమి కాదు, అదే అసలైన స్వేచ్ఛ. వస్తువైనా సరే, అది సమయం అయినా సరే. ప్రశాంతత అనేది కొత్తగా ఏదో దొరికితే రాదు, పోయిన దాన్ని వదిలేసినప్పుడు వస్తుంది. ఒంటరితనం చాలామందికి భయం. కానీ నిజంగా చెప్పాలంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరూ నీకేమి చెప్పరు. అప్పుడు నీలోని గొంతే నీతో మాట్లాడుతుంది. నువ్వు ఎవరు? నువ్వు ఏం చేయగలవు? నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఆ ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పగలిగిన రోజు నీకు ఆత్మవిశ్వాసం పుడుతుంది. ఆత్మవిశ్వాసం అంటే బయట ప్రపంచానికి చూపించే ధైర్యం కాదు, నీ మీద నువ్వు పెట్టుకునే నమ్మకం. ఎవరూ లేని సమయంలో కూడా నిన్ను నువ్వు వదలకుండా నిలబడగలిగితే అదే నిజమైన బలం.
లక్ష్యం ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ లక్ష్యాన్ని భారంగా మోసేవాళ్ళు కొంతమంది మాత్రమే. లక్ష్యం అంటే రోజు నిన్ను నువ్వు ప్రశ్నించుకోవడం. ఈరోజు నేను చేసిన పని నన్ను నా గమ్యానికి దగ్గరగా తీసుకెళ్ళిందా? పని చిన్నదా పెద్దదా కాదు, దాన్ని ఎంత నిజాయితీగా చేస్తున్నావో అదే ముఖ్యం. విజయం ఒక్క రోజులో రాదు, కానీ ప్రతిరోజు నిజాయితీతో నువ్వు చేసిన పని ఏదో ఒకరోజు తప్పకుండా ఫలితం వస్తుంది. ప్రేమ. మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించడం సులభం, కానీ మనల్ని అర్థం చేసుకోని వాళ్ళతో కూడా ప్రశాంతంగా ఉండగలగడం నీ అసలైన మెచ్యూరిటీ. వాళ్ళు నిన్ను ద్వేషిస్తున్నారంటే అది నీలోని లోపం కావాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు వాళ్ళు చూసే స్థాయి అంతవరకే ఉంటుంది. నువ్వు మాత్రం నీ విలువ తగ్గించుకోవద్దు, నీ గౌరవం కోల్పోవద్దు, నీ ప్రయాణం ఆపవద్దు. ప్రతి ఒక్కరికి నువ్వు నచ్చాల్సిన అవసరం లేదు, నువ్వు నీకు నచ్చితే చాలు. ఇది గుర్తుపెట్టుకో, నువ్వు ఇంకా ప్రయత్నం చేస్తున్నావంటే నీ కథ ముగియలేదు. నువ్వు ఇంకా బాధపడుతున్నావంటే నీలోని ఆశ ఇంకా చచ్చిపోలేదు. నువ్వు ఇంకా ఎందుకు అని అడుగుతున్నావంటే నువ్వు ఇంకా లొంగిపోలేదు. ఈరోజు నువ్వు స్లోగా ఉన్నా పర్వాలేదు, ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఎవరూ నిన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. ఎందుకంటే ఒకరోజు నువ్వు వెనక్కి తిరిగి చూసినప్పుడు నీకే అర్థమవుతుంది, ఈ అలుపెరగని పోరాటమే నీ జీవితంలో అత్యంత గర్వపడే అధ్యాయం అని. Thank you.